Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మనం అందరం కూడా మరి నిన్న కొత్త సంవత్సరం ఉగాది జరుపుకున్నాం కదా. అందరం కూడా నిన్నంతా చక్కగా గుళ్ళోకి వెళ్ళటాలు, ఇంట్లో పూజలు, మరి వేప పచ్చడి తింటాలు అంతా కూడా చేసుకున్నాం కదా. అందరం కూడా మరి పంచాంగ శ్రవణం తప్పకుండా చేసే ఉంటారు. ఈ సంవత్సరం జరిగే మంచి చెడులు అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. అందుకని ఈ క్రోధినామ సంవత్సరం అందరం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనేది కూడా తెలుసుకున్నాము. అయితే చైత్రమాసం వచ్చేసింది. ఈ చైత్రమాసం విశిష్టత కొంచెం మనం చెప్పుకుందాం. ఈ చైత్రమాసం అంటేనే అసలు ప్రకృతి అంతా కూడా పచ్చగా తివాచీలాగా వచ్చేసి ఎంతో భూమికి శోభనిస్తుందన్నమాట. అదే అసలు చైత్రమాసం. ఈ చంద్రమానంలో వచ్చేదే మొదటి మాసమే మనకి చైత్రమాసం అన్నమాట. ఈ పౌర్ణమి రోజున చంద్రుడు చిత్తా నక్షత్రంలో ఉండటం వలన ఈ మాసానికి చైత్రమాసం అని పేరు. అలాగే దీన్ని వసంతమాసం, మధుమాసం అని కూడా అంటుంటారన్నమాట. మళ్ళీ ఋతువుల్లో చెప్పుకుంటే మొట్టమొదటిగా వచ్చేది వసంత ఋతువు. అంటే వచ్చేది కాదు, మొదటిగా చెప్పుకునేది వసంత ఋతువు. మరి ఈ మాసంలోనే మొదలవుతుంది. అలాగే ఈ రోజు నుంచి మనకి శ్రీరామ నవరాత్రులు కూడా మొదలవుతాయన్నమాట. తొలి రోజు నుంచి, చైత్రమాసం తొలి రోజు నుంచి శ్రీరామ నవరాత్రులు కూడా మొదలవుతాయన్నమాట. మరి శిశిరంలో ఆకులు రాల్చే చెట్లన్నీ చక్కగా ఈ చైత్రంలో చిగురిస్తాయి, కన్నుల పండుగగా ఉంటాయి మనకి మొక్కలన్నీ కూడా. మరి నిన్నటి వరకు ఆకు రాలుతుంటే అబ్బా ఇవన్నీ శుభ్రం చేసుకోలేక ఎంత బాధపడుతున్నామో అనుకుంటాం. కానీ ఇప్పుడు వచ్చే చిగురుతో మన మనసంతా ఆనందమయమవుతుంది. మరి ప్రకృతి అంతా కూడా కొత్తదనాన్ని సంతరించుకొని పచ్చదనంతో కళకళలాడుతూ కనిపిస్తుంది కదరా. అలాగా మరి చైత్రశుద్ధ పాడ్యమి రోజున యుగారంభం జరిగిందని మనం అనుకుంటాం కదా. అందుకే మనకి ఉగాది, యుగాది, యుగానికి ఆది. మరి ఈ రోజున మనం నిన్న అంతా కూడా చక్కగా కొత్త బట్టలు కట్టుకోవడము, పురాణ శ్రవణం విన్నాం కదా. మరి ఈ మాసంలో ఏంటంటే మనం దానం చేయాలరా. బాగా ఎండలు మండిపోతున్నాయి కదా, బయట తిరిగే వారికి దాహార్తితో ఉంటారు. మంచినీరు, మజ్జిగ దానం చేస్తే ఎంతో మంచి ఫలితాలు కలుగుతాయని మనకి తెలుస్తుంది. అలాగా మరి చలివేంద్రాలు కూడా ఈ కాలంలో అందుకే చాలామంది ఈ బాటసారుల కోసమని ఏర్పాటు చేస్తూ ఉంటారు. మరి ఈ ఉగాది వస్తుందనే విషయాన్ని మనకి ప్రకృతి తెలియజేస్తుంది. ఎలా తెలియజేస్తుంది? వేప చెట్ల నిండా వేపపూత, మామిడి చెట్లకి మామిడి పిందెలు, మరి కొత్త బెల్లం, షాపులకి వెళ్తే కొత్త బెల్లం, ఇవన్నీ కూడా ఓ ఉగాది వచ్చేస్తుంది అనేది మనకి తెలిసిపోతుందన్నమాట. మరి ఇది ఏంటంటే ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా కూడా ఈ ఉగాది పండగ మనకి తెలియజేస్తుంది. జీవితంలో ఎదురయ్యే అన్ని అనుభవాలని కూడా పంచుకుంటానికి సంసిద్ధం కావాలి అన్నట్లుగా ఈ పచ్చట్లో కూడా మనము షడ్రుచులు కలుపుతాం కదా. అది తింటూనే ఇన్ని రుచులు, ఇన్ని అనుభవాలు ఉంటాయి మనకి జీవితంలో అని అన్నిటినీ కూడా సంతోషంగా ఆహ్వానించాలి అన్నది కూడా తెలుస్తుంది. అలాగే మరి 9 రోజుల్ని వసంత నవరాత్రులు అని అంటారని కూడా చెప్పుకున్నాం కదా. ఈ నవరాత్రులకేంటి విషయం స్పెషల్? మనకి శ్రీరామచంద్రుడి ఆరాధన అన్నమాట. అది ఈ 9 రోజులు సాయంత్రం వేళల్లో చల్లని గాలి వస్తూ మనకి మనసుకి ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. అలాగా మరి సీతారాముల్ని పూజించడం వలన కూడా మనకి సమస్త పాపాలు దోషాలు తొలగిపోయి మనకి మంచిగా అవుతుందన్నమాట. ఎందుకు అంటే రాముడు ధర్మాన్ని అనుసరించి ఆచరించి చూపాడు కాబట్టి, అంతిమంగా ధర్మమే విజయాన్ని సాధిస్తుందని చెప్పారు కాబట్టి, అలాంటి రాముణ్ణి మనం ధర్మస్వరూపంగా పూజిస్తాం కాబట్టి, మరి అలాంటి ఈ కావ్యాల్ని చదవడం వలన మనల్ని మనం సరిదిద్దుకుని మంచిగా మారడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ విశేషమైన పుణ్యఫలాలు లభిస్తాయని మనకి తెలియజేస్తున్నాయి. అందుకే మనం ఈ వసంత నవరాత్రుల్లో రామాయణాన్ని పారాయణం చేయాలరా తప్పకుండా. ఎందుకంటే రాముడు ఆ యుగం నుంచి ఈ యుగం వరకు కూడా ఆయన నెరవేర్చిన ధర్మ పరివర్తన ఇప్పటి వరకు కూడా మనకి ఎంతో ఆనందదాయకం. అలాగే మరి చలివేంద్రాల గురించి చెప్పుకున్నాము, ఆధ్యాత్మికంగా చెప్పుకున్నాము. మరి సంప్రదాయం, సంతోషం అన్నీ కలిపి కలిసికట్టుగా కనిపించే ఈ 9 రోజులు కూడా ఎంతో గొప్ప విషయం అన్నమాట. మరి ఈ శ్రీరామచంద్రుడు చైత్రమాసంలోనే అవతరించాడు. ఆయన పూర్ణావతారము. పూర్ణమంటే ఏంటి? సంఖ్య 9. ఇంతకు మించిన సంఖ్య లేనే లేదు. అందుకే దీన్ని నజహాతే పూర్వరూపం నవమీ సఖ్యైవ అని అంటారు. అంటే 9 సంఖ్య దాని పూర్వరూపాన్ని ఎప్పటికీ కూడా పోగొట్టుకోదన్నమాట. మరి హేమంతం, శిశిరం ఇవన్నీ చలి ప్రభావం చేత మనకి శరీరంలో శ్లేష్మం అనేది గడ్డగట్టుకుని పోతుంది. దీన్నే నంజు అని కూడా అంటారన్నమాట. మరి వసంత ఋతువులో ఈ చైత్రానికి సంబంధించిన ఈ సూర్యుడు తన లేలేత కిరణాల ప్రభావం చేత ఇప్పటి వరకు ఉన్నవాడు కూడా క్రమంగా పలచబడిపోయి మరి ఎండలు బాగా ముదిరిపోతాయి. అందుకని ఈ శరీరం నుండి మనకి బయటకు వెళ్ళే ప్రయత్నంలో అనేక వ్యాధులు అన్నమాట. శ్లేష్మం, పైత్యం, వాతం, పిత్తం సంబంధించి అనేక రకాల వ్యాధులు కలిగే అవకాశం కూడా ఉందర్రా. అది కూడా కాకుండా ఈ ఉగాది వేప పూత పూసే టైంలో మనకి ఈ వేడి, ఒంట్లో వేడి కూడా అధికంగా ఉండి బయటికి రావడానికి కూడా పొక్కులు రావడం, దాన్నే మనం అమ్మవారుగా భావించి ఆ అమ్మవారికి కూడా మనం చద్ది నైవేద్యాలు పెట్టుకోవడం అవి కూడా జరుగుతూ ఉంటాయి. మరి అట్లానే శారీరకంగా కాక మానసికంగా కూడా మరి తీవ్రమైన ఉత్తేజం, అంటే మదము, ప్రేరణలతో అదుపు తప్పే ప్రమాదం కూడా ఉంటుంది. మరి ఈ వసంత వేళ ఆచరించే ఎన్నో విశేషాలు అన్నీ కూడా ఈ సంపూర్ణ ఆయురారోగ్యాల్ని మనకి ఎలా ఉంచుకోవాలి అనేది కూడా తెలియజేస్తాయి. అలాగే ఈ సమయంలో మనం ఈ వేపపూత, బెల్లము, చింతపండు వాటితో చేసిన పదార్థాలు తినడం వెనుక ఆరోగ్యం కూడా ఎంతో ఉందర్రా. వేపపూత వచ్చి మనకి ఈ పైత్య రోగాలకు ఎంతో బాగా పనిచేస్తుంది. మరి బెల్లం ఈ ఎండలకి పానకం చేసుకొని తాగితే కనీసం 2 రోజులకు ఒకసారైనా మనకి శరీరం చల్లబడి జీర్ణశక్తిని పెంచుతుందన్నమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే క్షయరోగం ఉన్న వాళ్ళకు కూడా ఇది అమోఘంగా పనిచేస్తుంది. అయితే ఈ శ్రీరామనవమి పండగని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటాం కదా. రాబోయే పండగ అదే కదా మనకి. ఈ చైత్రశుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు గల రోజుల్లో ఈ సింహాచలంలో వరాహ నరసింహస్వామికి కళ్యాణోత్సవాలు నిర్వహిస్తారన్నమాట. ఈ వైశాఖంలో మూడవ రోజు చందనోత్సవం వైభవంగా జరుపుకుంటారు. అలాగే ఈ నవరాత్రులు నిర్వహించేటప్పుడు 9 రోజులు కూడా రామాయణ కావ్యగానం, రామకథా కాలక్షేపం జరిపేవారు ఇదివరకు పెద్దలు. ఇప్పుడంటే అన్నీ మనకి మారిపోయాయి. ఈ జనరేషన్కి తగ్గట్టుగా అవి కూడా ఏవేవో పాటలు, డ్యాన్సులు జరుగుతూ ఉన్నాయి పందిళ్ళల్లో. ఈ నవమి నాడు మరి రామ పుట్టుక, శ్రీరామ జననం ఘట్టం చదివించేవారు. చదివించి పూజలు అవి చేసేవారు. మరి ఈ టైంలో ఈ పానకం, వడపప్పు ఆయనకు ఆరగింపు చేసి మనకు పంచటంలో కూడా విశేషం తెలుసుకున్నాం కదా. ప్రతి పండగలో నైవేద్యాల స్పెషల్ ఏంటంటే ఆ కాలాన్ని అనుసరించి అవి తినడం వల్ల మన శరీరాలకు కూడా వివిధ రోగాల బారిన పడకుండా కాపాడడానికి పెద్దవారు మనకి ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారరా. మరి ఏంటంటే ఈ దశమి నాడు వచ్చే పట్టాభిషేక ఘట్టాన్ని కూడా మరి చదువుతారు. ఎందుకంటే ఈ అగ్నిని పూజించే ఫార్సీలు అనమాట. సంవత్సరాది ఈ దీనిలోనే నవరోజు వసంతకాలంలోనే వస్తుంది. ఇలాగా ఇప్పుడు ఎన్నో విశేషాలున్న ఈ చైత్ర మాసం, ఈ వసంత రాత్రులు చాలా గొప్పవర్రా. వీటి గురించి మనం తెలుసుకోవాలంటే ఇంకా ఎంతో ఉంది. మనం తర్వాత ఇంకా కొన్ని విషయాలు తెలియజేసుకుందాం. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందామరా. మీ గౌరీ పూర్ణ. బాయ్.